ఆవిడని అరెస్ట్ చేయాలండి.
అవునా?
ఆ రిపోర్ట్ తీయమనండి.
ఆ!
నేను ఈరోజు ఆంధ్రప్రదేశ్ ఆ, కృష్ణా జిల్లా కలెక్టర్ గారు పూజ్యులు, దైవ సమానులు, వాళ్ళని నేను క్వశ్చన్ చేస్తున్నాను. క్వశ్చన్ కాదు, అర్జిస్తున్నాను.
హ్మ్.
ఆ రిపోర్ట్ ఓపెన్ చేయండి.
హ్మ్.
ఎంత స్కామ్ చేశారు ఆవిడ? క్రిమినల్ కేసు ఎందుకు పెట్టట్లేదు? పెట్టాలి. లీగల్ సిస్టమ్ ప్రోటోకాల్ ఏంటంటే ఇలా చేసిన వాళ్ళ మీద ఇమ్మీడియట్గా పోలీసులో కలెక్టర్ గారు కేసు ఫైల్ చేసి విచారణ చేస్తారు.
ఆ! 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 అవును.
ఏది విచారణ?
హ్మ్.
ప్రజల సొమ్ము అంత చీపా? కాదు కదా. వీళ్ళకి అందరి దగ్గరకు వచ్చి ఏం చెప్తాడంటే సుధీర్ గారు, డెబ్బై ఎకరాల తోట ఉంది మాకు, నేను రెండు సార్లు వెళ్ళేదానికి, పామాయిల్ తోట, డెబ్బై ఎకరాల పామాయిల్ తోట ఉంది నాకు, మీరంతరా అన్నట్టు మాట్లాడతాడు అందరి దగ్గర.
హ్మ్. ఓకే.
ఉంది, నేను కాదన్ను, నేను కూడా చూసా. ఇప్పుడు తెలుస్తున్న విషయాలు ఏంటి? అందులో నలభై ఎనిమిది ఎకరాలు ఫారెస్ట్ భూమి, ముప్పై రెండు కూడా ఫారెస్టే.
ఓహ్! అంతే మొత్తం అదే గదా!
మొత్తం అదే, కానీ ముప్పై రెండుకి ఇల్లీగల్ డాక్యుమెంట్స్ ఉన్నాయి వాళ్ళ దగ్గర, నలభై ఎనిమిదికి డాక్యుమెంట్స్ లేవు.
ఓకే. ఆ! ఆ! ఆ!
నేను గౌరవ గౌరవీలు పవన్ కళ్యాణ్ గారిని కలుస్తా, అటవీ శాఖ మంత్రి గారు, ఖచ్చితంగా కలిసి దీని గురించి నేను అడ్రస్ చేస్తా.
హ్మ్. హ్మ్.